దీక్ష వాళ్ళ నాన్న సీరియస్గా రోజా గురించి ఆలోచిస్తూ ఇలా అనుకుంటూ ఉంటాడు. అసలు ఈ రోజా ఎక్కడుంది? తను ఈ పాట పెళ్ళాపటానికి ప్రయత్నాలు మొదలు పెట్టాలి, పెళ్ళాపటానికి ఎలాగైనా తను ట్రై చేస్తుంది అని ఆలోచిస్తూ ఉంటాడు. ఇక అప్పుడే రోజా ఎక్కడుందో ఏంటో అని అనుకుంటూ ఉంటాడు. రోజా ఇంట్లోనే ఉంటుంది కదా, అలా ఇంట్లో నుంచి స్టైల్గా తిరుగుతూ బయటికి వచ్చేస్తుంది. ఇంకా తను ఫోర్త్ స్టెప్ అని చెప్పి మిర్రర్ మీద రాస్తుంది. అలా రాసి తను ఇంకా ప్లాన్లు వేస్తూ ఉంటుంది కదా, ఆ రకంగా ప్లాన్ వేసి అలా బయటికి వస్తే దీక్ష తన గదిలో డాన్స్ వేస్తూ ఉంటుంది. డాన్స్ వేస్తూ ఉన్నప్పుడే సడన్గా రోజా గుమ్మం దగ్గర నిలబడి నవ్వుతూ తనని దీక్షని చూస్తూ ఉంటుంది. దీక్ష మాత్రం రోజాని చూడకుండా అలాగే డాన్స్ వేస్తూ ఉంటుంది. అక్కడే డ్రెస్సింగ్ టేబుల్ దగ్గర డ్రెస్ పెట్టి ఉంటుంది. తను వేసుకొని అక్కడ ఫంక్షన్కి రావటం కోసం దీక్ష డ్రెస్ అక్కడ పెడితే ఆ డ్రెస్ని అమాంతం తీసుకుని రోజా దీక్షకి డోర్ పెట్టి వెళ్ళిపోతుంది. అలా వెళ్ళిపోయి అదే డ్రెస్ని వేసుకొని తల మీద నుంచి ముసుగులా వేసుకొని అక్కడికి వచ్చేస్తూ ఉంటుంది. ఇంకా రోజా దీక్ష ప్లేస్లో రోజా అక్కడికి వస్తుంది. అందరూ అక్కడ హాల్లో కూర్చొని ఉంటారు ఫంక్షన్ కోసం. ఇంకా అప్పుడే రోజాలాగా రోజా దీక్షలాగా వేషం వేసుకొని కిందకి వచ్చేస్తుంది. మరి రోజా అక్కడ వచ్చి కూర్చున్న తర్వాత బయటపడుతుందా, ఎవరైనా చూసి గమనిస్తారా, అసలు ఏం జరుగుతుంది అనేది రాబోయే నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మన ఛానల్లో మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.